జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండలంలోని ప్రజలకు పోలీసుల విజ్ఞప్తి. ముప్పై ఒకటిని పురస్కరించుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మల్హార్రావు మండలంలోని ప్రజలు వారి వారి ఇంటి వద్దే సెలబ్రేషన్స్ నిర్వహించుకోవాలని విజ్ఞప్తి చేశారు. పోలీసు వారి విజ్ఞప్తిని ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కొయ్యూరు ఎస్ఐ నరేష్ తెలియజేశారు.
ఆ, మల్హార్రావు మండల గ్రామ ప్రజలందరికీ చే- చేసే విజ్ఞప్తి ఏమనగా, ఇవాళ థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు కాబట్టి ప్రజలందరూ తమ ఇళ్ళలోనే, ఇంటి ఇంటి దగ్గర ప్రశాంతమైన వాతావరణంలో సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, తమ తమ సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి పోలీసు వారు ఎస్పీ గారు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తూనే ఉంటాం. కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇళ్లలో ప్రశాంతమైన వాతావరణంలో ఆ, ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.